కానీ నిన్న అదేనండి, అసలు ఆ పాల మూటలు ఎత్తడమే. ఇప్పుడు అందరూ ఉన్నారు కదా, సరిపెట్టుకోవాలి. ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఆ పాలు తీసుకొస్తున్నారు కదా, ఒక సంచిలో పెట్టుకొని తలకొక ఇంటికి రెండే చొప్పున ఇస్తే బోల్డ్ మంది వస్తాయి.
అవును.
నిన్నైతే అసలు ఎవరికి అందలేదు. దాంట్లో ఒకరికైతే దెబ్బలు తగిలే, మా పిల్లోడికైతే ఇక్కడ డొక్కల్లో తొక్కేశారు, అంత ఇబ్బంది అయిపోయింది. ఇగో ఈ రోజే మాకు ఏదైతే ఇప్పుడు అందుతున్నాయి అన్నమాట. ఎందుకంటే మన జనాల పరిస్థితి తెలుసు కదా, మొత్తం పడిపోతారని.
ఇగో చూడండి, ఆ కవర్ ఒకటి ఉందా? దేని కవర్ చూడండి.
మంచినీళ్ళు కావాలండి, మంచినీళ్ళు కావాలి.
ఏ ఆపు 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 ఆపండి, వీళ్ళకి ఇవ్వండి. ఏమన్నా తెచ్చారా అలా? నీ అమ్మ ఆడావిడ ఏం తీసుకురాలేదా? ఫొటోస్ పోజులు తప్ప ఏం లేదా? వీడియోలు పోజులు తప్ప ఏం లేదు మీ దగ్గర.
ఒకరు ఆపమంటున్నారు, ఒకరేమో ఎత్తుకెళ్ళిపోమంటున్నారు.
అదే మరి, వీడియోలు పోజులు తప్ప ఏం లేదు. ఆడావిడ వాళ్ళంతా. వీడు వస్తున్నారు చూడండి, ఆ విషయాలు గున్ని అడుగు. ఇటు ఇక్కడ ఇక్కడ అన్నా, ఇగో ఇటు ఇవ్వండి, ఇక్కడ ఇవ్వండి, ఇవ్వండి అన్న, అక్కడ ఇవ్వండి. వాటర్లు వాళ్ళకి ఎవరికి కూడా. లోన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి చిన్నపిల్లలు ఉన్నారు, ఇవ్వండి ఇవ్వండి. వాటర్ పడేస్తున్నారు.
ఎక్కడికి
ఎక్కడికి వెళ్ళాలి మీరు? ఇక్కడికే కదా.
నేను మొత్తం న్యూస్ కవర్ చేస్తున్నా ఛానల్లో.
వెళ్ళండి వెళ్ళండి,
ఎక్కడికి రాదమ్మా?
జాగ్రత్త జాగ్రత్తగా వెళ్ళండి.
ఏమో ఏం కలవాలి వాటర్ ఆడు.
ఏ వాటర్ వాటర్ ఆగండి భయ్యా. ఏ వీళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వండి భయ్యా. ఇచ్చారన్నా? ఆహా,
అలా ఎదరికెళ్దాం ట్రాక్టర్లో, ఎదరికెళ్దామా మళ్ళీ వచ్చి తిరిగి
అడుగు ఒకసారి, అడుగు అడుగు, వీడియో కూడా తీసుకోవచ్చు. ఎదరికొస్తామని చెప్పు వీడియో. భయ్యా ఎదర కవర్ చేయాల. ఎదరేమి లేవు, వాటర్ తక్కువే ఉన్నాయి ఎదరా. ఏంటంటనా ఏం చేద్దాం, వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామా?
వెనక్కి వెళ్ళిపోదాం, కవర్ అయింది చాలా వరకు.
ఆగా నాగా. ఓకే. ఏ మీకున్నాయా? మీకున్నాయా? ఏ మీకే, మీకు మీకు మీకున్నాయా? మీకు అవసరం లేదా అన్నా? వెళ్దామా?
అది ఎవరు కలెక్టరా?
పాల ప్యాకెట్లో గొడవ చేస్తున్నారు. ఎగబడిపోయారు.
వేశాడు, అడిగితే ఇవ్వరా.
ఇక్కడ ప్యాకెట్లు
ఎక్కడికి రా?
మండలాలు బాగా ఎత్తారండి, ఎగబడి ఎగబడి తీసుకున్నాను.
మీది ఇదేనా? మీది ఇక్కడేనా? మీది ఇక్కడేనా?
ఇక్కడేనయ్యా. నీ లారీ ఏంటయ్యా బాబు?
గట్టి పట్టుకోండి, వెళ్ళిపోతారు.
మూడు రోజుల నుంచి ఎలాగ వాటర్?
ఆదివారం నుంచి అయ్యా వస్తున్నాము.
ఆదివారం పొద్దున పూట వచ్చింది.
అయ్యేంటి వాళ్ళు ఎవరున్నారేంటి?
జనసేన వాళ్ళేగా.
ఏంటమ్మా అన్నీ అందుతున్నాయిగా మంచిగా, అంతా బాగా.
ఏడాయ్యా మేము రోడ్డుకు వస్తేనే అందుతున్నాయి.
ఏడా ఫుడ్ మాత్రం అందుతుందయ్యా.
సందులోకి రావట్లే ఎవరు?
అసలు ఎవరు రావట్లే సందులోకి. నీళ్ళ నుంచి ఆడవాళ్ళు రాలేక రావట్లే, మగవాళ్ళు ఎంతసేపు అని కూర్చుంటున్నారు, కూర్చోట్లా.
ఈ సంవత్సరం ఎలా ఉందమ్మా వర్షాలు?
వర్షాలు ఎలా ఎక్కువ ఉండబట్టే అయ్యా ఎట్టవైతే అవుతున్నాము,
వర్షం వల్ల ఏమో వర్షాల వల్ల
అది
అల్లాడిపోతున్నాము. 3 రోజులు మంటి చిన్నపిల్లలతోటి ఇంకా ఏదో రోడ్డుకు వస్తే పాల ప్యాకెట్ ఇస్తున్నారు, లేకపోతే లేదు.
నీళ్ళు వచ్చినాయి వాళ్ళ నీళ్ళు ఇచ్చారా అందరికి?
భయ్యా అటు వెళ్ళొచ్చు కదా అలాగా రోడ్డు కాదయ్యా, రోడ్డు మధ్యలోకి వెళ్ళు, ఇటు సైడ్ వస్తావు ఎందుకు?
పిల్లలకి ఇచ్చారు పాపం.
ఆదివారం ఉదయం 9 ఇంటికా నుంచి అల్లాడిపోతాం.
బాబాయ్ వెళ్తున్నా, బాబాయ్ అమ్మటండి.
బండి వేసిపోతున్నాడు, అయిపోయింది.
అది స్పోర్ట్స్ బండి కన్నా
మగోడు అదే
వెళ్ళదా? అది నీడ లాగిపోద్దా
అయిపోయింది, అదిగో
బ్రో? వెళ్ళదా? ఏయ్ వెళ్ళదా? బండి ఆగిపోద్ది, వెళ్ళదా?
బిస్కెట్ ప్యాకెట్లు ఏమన్నా వస్తాయని చూస్తున్నావే?
అయిపోయింది కదా, చూసావు కదా.
ఆ, ఆ.
ఏమి అది ఆగిపోయింది.
వాళ్ళు కాయమని ఆ అమ్మాయిని వస్తాను, నేను ఎక్కడ పెట్టుకొస్తావా? ఎన్నో రోడ్డు మీద అరవై పెళ్ళి అయ్యారు.
వెళ్ళిపోతున్నాడు కన్నా, వెళ్ళిపోతున్నాడు పల్సరోడు.
నేను ఆ కొత్త బండి నిదానంగా వెళ్తుంది. దానిలో ఉంది ఇంకేపడి మొత్తం.
పిల్లని బయటికి.
మనం చూశారు కదా, ఇది పరిస్థితి. మేము అంటే లోనకంటే వెళ్ళలేకపోయాం, సగం దూరం వెళ్ళాము అంతే. చాలా దారుణంగా ఉందన్నమాట. సరే.